Warangal శ్రీ భద్రకాళి అమ్మవారి Shakambhari Navratri మహోత్సవాలు ఆరవ రోజుకు చేరుకున్నాయి. ఆరవ రోజు అమ్మవారు వీరోధిని క్రమంలో భక్తులను దర్శనమిచ్చారు. అమ్మవారి దర్శనానికి భారీగా భక్తులు తరలివచ్చారు. విరోధిని క్రమంలో ఉన్న అమ్మవారిని దర్శిస్తే విరోధాలన్నీ తొలగిపోతాయని భద్రకాళి దేవాలయ ప్రధాన అర్చకులు నాగరాజు శర్మ చెప్పారు. Shakambhari Navratri మహోత్సవంలో అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని, శత్రువైరం తొలగుతుందని అర్చకులు నాగరాజు శర్మ తెలిపారు.
అమ్మవారిని విరోధినిగాను వన్నివాసినిగాను అలంకరించడం జరిగినది. ఈనాడు అమ్మవారిని ఎవరైతే దర్శించుకొని అమ్మవారిని ప్రార్థిస్తారో వారికి కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలన్నింటినీ కూడా అమ్మవారు తొలగజేసి సద్బుద్ధిని ప్రసాదింపజేసి విరోధం అనేది లేకుండా విరోధినిగాను వన్నివాసినిగాను తన తప్పులు పాపాలన్నింటినీ కూడా అగ్నిచే దహింపజేస్తుంది. కనుక అమ్మవారికి ఈ 15 రోజుల పాటు జరిగే ఉత్సవాలలో.